అన్నమాట. లక్ష్మి అండ్ మురళి గారు వాళ్ళ ఇల్లు, వాళ్ళ బాబు డిజైన్ చేయించారనమాట. అందరూ వచ్చారండి, ఊరు మొత్తాన్ని పిలిచారు, చుట్టాలందరినీ పిలిచారనమాట. చాలా బాగుంది ఇల్లు, డూప్లెక్స్ లాగా వస్తుంది అనమాట. ఇంత విశాలంగా అయితే కట్టుకోవాలి ఇల్లు. చెన్నన్నారాయుడు సేవ కూడా చేశారండి. పొద్దున్నే చెన్నరాయుడు సేవ అయిపోయింది అనమాట. పాలు పొంగిస్తున్నారు,
ప్రదక్షిణం ప్రదక్షిణం ప్రదక్షిణకు
పాలు పొంగిచ్చేస్తున్నారు అనమాట. ఆడబిడ్డలు వచ్చేసి ఇక్కడ.
పురస్తాదు దక్షిణతః దక్షిణతః ముట్టుకోండి, దక్షిణతః పశ్చాత్ ఉత్తరతః ఉత్తరతః నీళ్ళు వస్తాయి, ఇలా నీళ్ళు తినండి.
మౌని ఇటు చూడు. మా లక్ష్మికి ముగ్గురు ఆడబి ఇద్దరు ఆడబిడ్డలు అనమాట. లక్ష్మికి కూతురు అనమాట. ముగ్గురు కలిసి పాలు పొంగిస్తున్నారు ముగ్గురిని.
మౌనిక కొద్ది ఎందుకు నీళ్ళు వస్తే అడగండి, వారు పోయాలి కదా. ముగ్గురు రండి. అమ్మా, నెయ్యి
వీడియో వస్తుంది అది.
పసుపు రాసి
ఇటు తిరగండి తల్లి, ఒక నిమిషం తప్పుకోరా. మురళి గారు వాళ్ళ వాళ్ళ ఇల్లు అండి ఇది. వాళ్ళిద్దరు ఆడబిడ్డలు అనమాట. తనకి ఇద్దరు ఆడబిడ్డలు. ఈ వీళ్ళ పాప వచ్చేసి లక్ష్మి వాళ్ళ పాప అనమాట. వీళ్ళ కొత్త ఇల్లు భరణిపాడులో కట్టారనమాట. ఇంటి యజమానులు వీళ్ళే, మా మా బావగారి రెండో అల్లుడు. వాళ్ళిద్దరు చెల్లెళ్ళేగా, ఇద్దరు చెల్లెళ్ళు, ఇద్దరు చెల్లెళ్ళు.
ఓం నమో నారాయణాయ
ఇప్పుడు ఇద్దరు కలిసి పాలు పొంగిస్తున్నారు.
పెట్టండి.
తొమ్మిది పెట్టారు. ఒక్క నిమిషం
ఇటు చూడండి ముగ్గురు,
కింద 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 భక్తులు జరగండి, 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 కింద నిలబడి
ఇటు చూడండి ముగ్గురు కలిసి పాలు పొంగిస్తున్నారండి. ఇద్దరు మేనత్తలు కోడలు, ముగ్గురు కలిసి ఇద్దరు మేనత్తలు, ఇద్దరు మేనత్తలును కోడలు, మేనకోడలు కలిసి పాలు పొంగిస్తున్నారనమాట. ఎల్లో శారీ వచ్చేసి పెద్ద మేనత్త, పింక్ శారీ వచ్చేసి చిన్న మేనత్త అనమాట, లక్ష్మి వాళ్ళ కూతురు. ఇక్కడైతే పాలు పొంగిస్తున్నారండి, పొగ అయితే ఇప్పుడు వస్తుంది అనమాట. వంశీ మంచిగా చూడు, మూడు సార్లు అనేసి దాంట్లో తలుపులు చూసారా అండి, టేకు తలుపులు అనమాట. దేవుడు గుడిలో ఎంత పెద్దగా ఉంటాయో తలుపులు, ఆ మోడల్ పెట్టించారు ఇంటికి. ఇప్పుడు వచ్చే ఫ్యాషన్ తలుపులు అయితే కాదనమాట. ఆ ఇవి ఇవేంటంటే తలుపులు మాత్రం వెనకటి మోడలు, పెద్దవి, టేకు అనమాట. డిజైన్స్ ఒక్కొక్క గదికి ఒక్కొక్క డిజైన్స్ అయితే తలుపులు పెట్టి, ఒక్కొక్క గదికి ఒక్కొక్క డిజైన్ తలుపులు అయితే పెట్టించారనమాట. ఇక పాలిష్ ఒకటి పట్టించాలి. తనే ఇంటి రియల్ డెకరేషన్ కట్టించింది. ఇక్కడ ఇంటి ముందు సింహద్వారంకి ఈ మోడల్ పెట్టించారనమాట, టేకువి. ఇంకా పాలిష్ పట్టాలన్నమాట. ఇప్పుడు వచ్చే తలుపు పెద్ద తలుపులు అనమాట. గుడికి ఉంటాయి కదా, గుడి తలుపులు ఉంటాయి కదా, అట్లా పెట్టించారనమాట.
హోమం చేస్తున్నారు అనమాట. ఇక్కడైతే అక్కడైతే ఇంకా వ్రతము వ్రతము ఇంకా స్టార్ట్ అవ్వలేదు. బట్టలు పెట్టే వాళ్ళు పెడుతున్నారు. మబ్బులు పట్టినాయి, వాన వస్తుందేమో అని చెప్పేసి ముందుగా బట్టలు పెట్టేస్తున్నారు. అయితే హోమం అయితే ఏర్పాటు చేస్తు హోమం అయితే ఏర్పాటు చేస్తున్నారు అనమాట. అయితే హోమం అయితే ఏర్పాటు చేస్తున్నారు. మబ్బులు పట్టింది, ఊర్లో జనము చుట్టాలు దూరం నుంచి వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారని చెప్పేసి వ్రతానికి ముందే బట్టలు పెట్టించేస్తున్నారు. పుట్టింటి వాళ్ళు అయితే బట్టలు పెట్టేశారండి. వాళ్ళు పెట్టాకే మనం పెట్టాలి కదా. కొన్ని వాతావరణం అనుకూలంగా లేకపోవటం వల్ల కొంచెం డిలే అవుతున్నది అనమాట. మూడు నాలుగు అయిపోతుంది. పొద్దున పూట ముహూర్తం కాబట్టి ఇలా అయిపోతున్నది అనమాట. అన్నీ వెంబడెంబడే జరుగుతున్నాయి. వ్రతము ఇటు పక్క హోమము, లక్ష్మీ గణపతి హోమం చేస్తున్నారు. వెళ్ళి చీర మార్చుకోవచ్చు, బాత్రూమ్కి వెళ్ళొచ్చి చీర మార్చుకుంటున్నాయి. పొద్దున ఎప్పుడో వెళ్ళిందంట.